అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. ఖాల అల్లాహు తబారక వ తఆలా ఫీ కితాబిహిల్ కరీమ్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. నిసాఉకుం హర్సుల్ లకుం ఫఅతూ హర్సుకుం అన్నా షిఅ్తుం వఖద్దిమూ లిఅన్ఫుసికుం వత్తఖుల్లాహ్ వఅలమూ అన్నకుం ములాఖూ వబష్షిరిల్ ముఅమినీన్. ఖాల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, లా యుమిను అహదుకుం హత్తా అకూన హవావు తబఅన్ లిమా జీతు బిహి, అవ్ కమా ఖాల అలైహి సలాతు వస్సలాం. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, సొసైటీ బాధ్యులకు, సోదరులు ఫద్లుర్ రహమాన్ గారికి, ఈ కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న సోదర అలాగే సోదరీమణులు ఎవరైతే యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారో అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ముస్లిం సమాజం అనునిత్యం మేలుకొని ఉండేలా, వారు తమ ధర్మాన్ని అధ్యయనం చేసేలా ప్రయత్నం చేస్తున్న ముస్లిం శత్రుభావం కలిగిన వ్యక్తులందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే శత్రుభావంతో ఖురాన్ని అధ్యయనం చెయ్యండి అని వాళ్ళు ఒకవైపు మనల్ని ఆహ్వానిస్తున్నారు. మనల్నే కాకుండా ముస్లిమేతరులు కూడా నిజంగా ఖురాన్లో ఏముంది అని చూడాలా అన్న ఆలోచన కలిగేలా కొద్దిమంది అప్పుడప్పుడు ఏదో ఒక ప్రసంగం చేయడం, రెచ్చగొట్టడం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వాళ్ళు విమర్శించడం, లేదా ఖురాన్ గ్రంథాన్ని కాల్చడం, లేదు ఖురాన్ గ్రంథ కొన్ని ఆయత్లను తీసుకొని ఏదో ఒకటి చెప్పడం, లేదు కేరళ స్టోరీ లాంటి సినిమాలు తీసి ముస్లిం సమాజం మీద దాడి చేయడం, లేదు మరో విధంగా దాడి చేయడం మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఒక సినిమా ట్రైలర్ 3-4 రోజుల క్రితం ఫేస్బుక్, వాట్సాప్లలో విపరీతంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ సినిమా పేరేంటంటే హమ్దో హమారే బారా. హమ్దో హమారే బారా. ఈ సినిమాను తీసే ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీరు ప్రధానమంత్రి గారి స్పీచ్ నాకు తెలిసి ఉత్తర భారతదేశంలో, ఉత్తర భారత్ మే కహీ కహే థే వో, ఏమని చెప్పాడు అంటే, कांग्रेस या इंडियन अलायंस आ जाएंगी तो वो तुम्हारे प्रॉपर्टियां कब्जा करेंगे और तुम्हारी बीवियों के मंगलसूत्र ले जाकर उनको दे देंगे जो ज्यादा बच्चे रखते हैं. ఈ విధంగా ఆయన మాట్లాడడం, దానికి సంబంధిత విధంగా ఈ సినిమా చిత్రీకరణ జరగడం, అదైతే ఎలక్షన్ల ముందు చిత్రాన్ని రానికుండా ఎలక్షన్ల తర్వాత 6వ తేదీ వదలాలన్న విషయంతో ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే సినిమాలో తీసుకుంది ఏంటంటే, ఏ ఆయత్ అయితే నేను అరబీలో మీ ముందు పారాయణం చేశానో ఆ ఆయత్ సూర్య బఖరా 2వ సూర 223 ఆయత్ని ఒక ముస్లిం గెటప్, ఒక మౌలానా గెటప్, ఫుల్ ఫ్లెడ్జ్ గెటప్లో పెద్ద గడ్డం, మామూలుగా సినిమాల్లో అతను ఒక రౌడీగా పనిచేస్తాడు, సినిమాల్లో విలన్గా పనిచేస్తాడు ఎక్కువ సినిమాల్లో. ఆ వ్యక్తికి పెద్ద గడ్డం అది పెట్టేసి అతను ఈద్గా మైదాన్ లాంటిది ఉంటే అందులో మొత్తం అందరినీ జమ చేసి ఈ ఆయత్ చదివి చెప్తాడు. ఏమంటాడు అంటే, ఈ ఆయత్ పదార్థం వరకు తీసుకొని వివరణ తన సొంతంగా ఇస్తూ వస్తాడు. ఏంటి ఆయత్ అర్థాలు అంటే, ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, నిసాఉకుం హర్సుల్లకుం, మీ భార్యలు మీకు పంట పొలాలు లాంటి వారు. ఫఅతు హర్సుకుం అన్నా షిఅ్తుం, కావున మీ పొలాలకు మీరు కోరిన విధంగా పోవచ్చు. ఇక్కడికి ఆగిపోతాడు. ఈ ఆయత్ చాలా ఉంది. అసలు ఖురాన్ గ్రంథం గురించి కానీ మరే గ్రంథం గురించి కానీ మాట్లాడే ముందు ఆ గ్రంథంలో ఉన్న వచనాలు, వాక్యాలు, ఆయత్లు ఖురాన్లోనివి కానీ ఏ సందర్భంలో ఎందుకు అవతరించింది, అవతరణ కాలం ఏంటి, అవతరణ సందర్భం ఏంటి తెలియకుండా సందర్భోచిత వ్యాఖ్యల్ని తీసుకొని అసందర్భోచితంగా చిత్రీకరించి తన ఇష్టం వచ్చినట్లు అతను ఏం చెప్పుకొచ్చాడంటే, ముస్లిం సమాజం ఈ ఖురాన్ ఆయత్ల ద్వారా ఇటువంటి ఉలమాలు మస్జిద్లలో నిలబడి మీ స్త్రీలను వారికి ఇష్టమున్నా లేకున్నా, ఎందుకంటే దాని తర్వాత అది కట్ చేసి ఉన్నట్లుండి నా వయసు అతన్ని చూపించి, యంగ్ అమ్మాయి అతని భార్యగా చూపించి, ఆవిడ ఏదో నాకు ఆరోగ్యం బాగలేదన్న ఆమెను శారీరకంగా రండి నాతో కలవాల్సిందే అని బలవంతంగా ఈడ్చుకెళ్ళడం, ఆమెను నెట్టడం, ఇవన్నీ కూడా చూపిస్తారు అక్కడ పిక్చరైజేషన్లో. నిజంగా ఈ ఆయత్ అనువాదం లేదా ఈ ఆయత్ అవతరణ అందుకు జరిగిందా, ఎందుకు జరిగింది అన్న విషయాన్ని వివరించాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మీరు వివరించాలి. దాంతోపాటు మరో విషయం, ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక పండిత మహాశయుడిని మేము ఆహ్వానిస్తాం, అందరూ ఆహ్వానిస్తూ ఉంటారు. ఆ మహాశయుడు కార్యక్రమానికి వచ్చాడు. వాస్తవంగా ఏంటంటే 4వ తేదీ వరకు మనకు ఒక ఎలక్షన్ అడ్డంకులు ఉన్నాయి కాబట్టి ఏదైనా ప్రొటెస్ట్ చేయడానికి కానీ మరొకటి చేయడానికి కానీ కాస్త అడ్డంకిగా ఉంది. చిత్రాన్ని ఆపడానికి ప్రొటెస్ట్ జరగాలి. ఇది కూడా వివరిస్తూ రాజ్యాంగం కూడా తెలుసుకోండి. పండితులు స్పెషల్లీ ఉలమా ఇక్రమ్ ఖుద్ ఆప్ దస్తూర్ పడియే, दस्तूर पढ़ना, बगैर दस्तूर पढ़े बात करना जो है बड़े गलती हो जाती है. కోర్టుకెళ్ళి కేసులు వేసుకుందాం అంటున్నాడు. బాబ్రీ మస్జిద్ కేసు వేసాము, ఏమైంది?
జ్ఞానవాపి కేసేసాం ఏమైంది? తలాహ్ కేసేసాం ఏమైంది? ఏమీ కాలేదు అని కొట్టేశారు. విషయం ఏంటంటే కోర్టులో ధనము వాదించేవాడి వాదన మీద సత్య అసత్యాలు చూసి ఇవ్వరక్కడ, సాక్ష్యాలు ఇవి చూడరక్కడ. అక్కడ జరిగేది వాదించేవాడి వాదనా తీరు, వాడి వాక్చాతుర్యం మీద జడ్జి జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కోర్టులో జరిగే వ్యవహారం. దొంగ వైపు నిలబడి వాదించి వాడు చాలా సాత్వికుడు అని చెప్పి వాదించే చతురత కలిగిన లాయర్లుంటే మీకు తెలిసి ఉంటుంది. తమిళనాడులో ఒక జడ్జిని కోర్టు హాల్లో చంపారు, కానీ ఆ కోర్టులో చంపిన వాళ్ళకి ఎవరికి శిక్ష పడలా. ఎందుకంటే అటువంటి తీరు ఉంది ఇక్కడ. అలా నిరూపించుకోవాల్సి వస్తుంది. కళ్ళ ముందు చంపినా కూడా ఏమీ ఎవరు చేయలేరు, దానికి కావాల్సిన సిస్టమ్ అలా ఉంటుంది. కానీ భారత రాజ్యాంగం ఎవరైతే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రాశారో అది చాలా ఉత్తమంగా ఉంది. అందులో ఆర్టికల్ 19(1)(a) ఏమని చెప్తాడు అంటే, ఆ ఆర్టికల్ భారతదేశ పౌరుడు ఎవరైనా తన జీవితానికి ఏదైనా తనకు లభించిన రాజ్యాంగపరమైన హక్కుల్ని ఎవరైనా హరిస్తే దాన్ని ప్రతిఘటిస్తూ ఆ వ్యక్తి దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఆయుధం ధరించకుండా ప్రొటెస్ట్ చేసే హక్కు ఆర్టికల్ 19(1)(a) ఇస్తుంది. ఆ ఆర్టికల్ 19(1)(a) వల్లే కదా మీరు కోర్టులకు వేస్తే సిఐఏ ఆపలా, రోడ్ల మీద పడి కొట్లాడితే దాన్ని బిల్ తయారు చేసుకున్నా ఇంప్లిమెంట్ చేయలా. ఎలాగైతే గోవధ బిల్లులు కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు కూర్చొని గోవు గురించి మాట్లాడుతా అంటే మార్నింగ్ నవ్వు వచ్చింది నాకు. ఈ స్టేట్లో అది నిషిద్ధం 1977 నుంచి, మీకు తెలియని విషయం అది. 70 ఏళ్ళలోనే పివి నరసింహరావు ఉన్నప్పుడు ఆయన బ్యాన్ చేశాడు, అది నిషిద్ధం ఇక్కడ. మళ్ళీ ఢిల్లీలో నిషిద్ధం లేదు, ఇక్కడ నిషిద్ధం. ఎందుకంటే ఈ స్టేట్ యాక్సెప్ట్ చేసింది అప్పుడు. ఇలాంటి చాలా ఉన్నాయి, చట్టాలు ఉంటాయి, కానీ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజా ఉద్యమాలు ఏవైతే జరుగుతాయో, ఇందిరాగాంధీ ఈ దేశంలో ఎమర్జెన్సీ విధిస్తే కోర్టు కాదు ఆమెను ఆపింది, ప్రజలు ఉద్యమిస్తే దిగొచ్చి వినాల్సి వచ్చింది. కాబట్టి ఉద్యమం తప్పనిసరి. కాబట్టి ఖురాన్లోని ఈ ఆయత్ మీద ఏదైతే అతను లేవనెత్తాడో డైరెక్ట్ అల్లాహ్ మీద లేవనెత్తిన విషయం అన్న విషయాన్ని మీరు నేను గమనించాలి. అల్లాహ్ మాట్లాడిన విషయాన్ని అతను అవమానపరుస్తూ, అల్లాహ్ వాక్కులను అవమానపరుస్తూ మాట్లాడాడు. అసలు ఈ ఆయత్ ఎందుకు వస్తుంది అంటే, ఇద్దరు భార్యాభర్తల మధ్య ఒక సమస్య వస్తుంది. సమస్య వచ్చినప్పుడు అతను వాదులాడి ప్రమాణం తీసుకుంటాడు, నీతో నేను శారీరకంగా సంబంధం పెట్టుకోను అని చెప్పేసి ప్రమాణం తీసేసుకుంటాడు, దూరం అయిపోతాడు. ఆ టైంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా 2-3 విషయాలు వివరిస్తాడు. పైన ఋతుక్రమంలో ఉండే స్త్రీల విషయం వివరిస్తాడు. ఋతుక్రమం అంటే తెలుసు కదా, మహవారీ సమయంలో ఉన్న ఆయత్ పైన ఉంటుంది. స్త్రీలతో ఆ సమయంలో కలసకూడదన్న, అశుద్ధ సమయంలో కలవకూడదన్న విషయాన్ని చెప్పుకుంటూ వస్తూ ఇక్కడికి వచ్చి ఏమంటాడు అంటే, అల్లా తాలా వాళ్ళందరూ కూడా ఖర్జూరపు చెట్లు నాటే రైతులు. ఎవరు? మదీనా వాసులందరూ కూడా. మరి వారందరినీ సంబోధిస్తూ వారికి అర్థమయ్యే భాషలో ఏమన్నాడంటే, మీ స్త్రీలు మీకు పంట పొలాలు లాంటి వారు. పంట పొలం అంటే మీరు 12కు 12 మాసాలు దున్నేయడము, ఇత్తనాలు నాటరు కదా. ఏం బుద్ధుండేవాడికన్నా అర్థం కావాలి. వాడు ఎక్స్ప్రెస్ చేస్తున్న విధానం కాస్త పంట పొలాల జ్ఞానం ఉన్న వాడి గురించి మనం అడిగితే, పంట పొలాలు 3 కాపులు మంచి నేలైతే, లేదంటే 2 కాపులు. మన ఏరియా 2. కాబట్టి పంట పొలాల విషయం ఎందుకు వివరించాడు అల్లా సుబ్హానహు వ తఆలా అంటే, మీరు ఏ విధంగా పంట పొలాన్ని కాపాడుకుంటారో, మీరే విధంగా పంట పొలాన్ని మీకు సాగునిచ్చే భూమిగా తయారు చేసుకుంటారో, దానిలో ఎప్పుడు విత్తు నాటితే అది విత్తనాన్ని ఇస్తుందో, ఋతుక్రమ సమయంలో స్త్రీలతో సంభోగిస్తే అది శారీరకంగా హానికరం, అక్కడ మీరు విత్తనాన్ని నాటడానికి కూడా అవకాశం లేదు. ఈ విషయాల్ని అల్లా సుబ్హానహు వ తఆలా విశదీకరిస్తూ పచ్చి భాష, నువ్వు మాట్లాడే లుచ్చా భాష మాట్లాడలేక రైతుకు అర్థమయ్యే, రైతాంగానికి అర్థమయ్యే భాషలో ఆ విషయాన్ని విశదీకరించడం జరిగింది. మరి ఆ విషయాన్ని తీసుకొచ్చి 12 మంది పిల్లల్ని కంటారు, ఇల్లు అంటున్నాడు. నిజంగా మా నాయన ఎన్టీ రామారావు వయసు ఉంటుందండి. ఎందుకంటే మా నాయన లేట్ మ్యారేజ్, ఎన్టీ రామారావు గారి వయసు ఉంటుంది మా నాయనకు. మా నాన్నకు మేము ముగ్గురం. ఎన్టీ రామారావు గారికి ఎంతమంది పిల్లలు? 11 మంది పిల్లలు. మాలూమ్ నై, 11 మంది పిల్లలు. మోడీ గారు నాయనకి ఎంతమంది? 7 మంది మగాళ్ళు, మిగతా అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? 7 మంది మగ పిల్లలు మోడీ కూడా వాళ్ళ నాన్నకు. నాగేశ్వరరావు గారికి కూడా కుప్పలు కుప్పలు పిల్లలు. ఎవరికి పిల్లలు లేరు? సాహెబులకు పిల్లలు లేరు. ఎలా అని మీరు చూస్తే, భారతదేశ స్వాతంత్ర సమరం నుంచి ఎప్పుడైతే ఫ్రీడమ్ వచ్చిందో 71 నుంచి సర్వే చేసుకుంటే ముస్లిం సమాజం ప్రపంచం మొత్తం ఎకనామికల్ స్టాటిస్టిక్స్ తెలిసిన వాళ్ళకి తెలుసు, ఏ దేశమైనా మనగలగాలి అంటే 2.1 ఫ్యామిలీ గ్రోత్ ఉండాలి, 2.1% ఫ్యామిలీ గ్రోత్ ఉండాలి. చైనా ఏం చేసింది కొన్ని సంవత్సరాల క్రితం అంటే, మా దేశంలో ఆర్థికాభివృద్ధి జరగడం లేదు, మీరంతా పిల్లలు కనద్దు అంది. ఏమైంది? ఉన్నట్లుండి 10 సంవత్సరాలు వెనక్కి ఫైనాన్షియల్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మళ్ళీ ఏం చేసింది? పెళ్ళిళ్ళు లేకుండా పర్లేదు, మీరు ఎక్కడికైనా వెళ్ళి చేసుకోండి అంది, సెలవులు ఇస్తుంది. ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, రష్యాలో అత్యంత యంగ్ పర్సన్ ఎవరంటే పుతిన్. మా హజరత్ కంటే పెద్ద వయసు, 74 ఏండ్లు. Is young body ఆయన, 74 సంవత్సరం. అక్కడ స్త్రీలు పిల్లలు కండం లేదు, నువ్వు కను మగాడివి, మాకు అవసరం లేదంటున్నారు. వాళ్ళు యుద్ధానికి కావాల్సిన సామాగ్రి తయారు చేసుకుంటున్నారు, కానీ యుద్ధ సైనికులు లేకుండా సౌత్ ఆఫ్రికా నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు.
ఇంపోర్ట్ చేసుకుంటున్నారు అక్కడి నుంచి. అక్కడి నుంచి యుద్ధ సైనికులు రష్యాకి వెళ్తున్నారు. ఎందుకు? జనాభా తగ్గిన కారణంగా. వాస్తవానికి జనాభా ఆర్థిక పరిస్థితిని కూలుస్తుందా అంటే ఈరోజు ప్రపంచాన్ని శాసించగలిగిన శక్తి భారతదేశానికి, చైనాకే ఉంది. అమెరికా కానీ జపాన్ కానీ మోడల్స్ డిజైన్లు తయారు చేసుకుంటాయి కానీ అమ్మి కొనే మార్కెట్ లేదండి. ఇక్కడ కొనేవాళ్ళు ఉండేది. హయ్యెస్ట్ స్థాయిలో ఏవైనా ఎలక్ట్రానిక్ గూడ్స్ అమ్ముకోవాలంటే భారతదేశాన్ని అడక్క తినాల్సిందే దేశాలన్నీ. వాళ్ళ దేశంలో తయారు చేసుకొని అమ్ముకోలేరు, అక్కడంత జనాభా లేదు. కాబట్టి ఇప్పుడు హుండై ఇవన్నీ ఇక్కడికి వస్తున్నాయి. మన పేద దేశమైనా కూడా foreign cars, Honda car, Mercedes Benz ఇవన్నీ ఇండియాకి ఎందుకు వస్తున్నాయి? మార్కెట్ ఇది. ఎందుకంటే ఇక్కడ జనాభా ఉంది. అయితే ముస్లింలే కంటున్నారా అంటే ముస్లింలు 2.1% కంటే తక్కువ కంటున్నారండి. For your kind information. ఎక్కువగా పేదరికానికి జనాభాకు సంబంధం ఉంది. నేను చెప్పలేదు, మల్లికార్జున్ ఖార్గే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇప్పుడు అధ్యక్షులు ఉన్నారో ఆయన ఏమన్నారంటే పేదరికంలో ఉన్న వ్యక్తికి ఎక్కువగా సాటిస్ఫాక్షన్ సినిమాలకి వెళ్ళే డబ్బులు లేవు, బయట జూదమాడే డబ్బులు లేవు, వ్యభిచారానికి పోయే డబ్బులు ఉండవు, కట్టుకున్న భార్యతో కాపురం చేస్తాడు కాబట్టి పిల్లలు కంటాడు. ఇది ఆయన వివరణ, నా వివరణ కాదు మల్లికార్జున్. అందుకే మా నాన్నకు మేము నలుగురం, నాకు కూడా ఒక 5-6 మంది పిల్లలు ఉన్నారు, ఎందుకు కనకూడదు అన్నాడు ఆయన. మా అన్న మేము నలుగురం పుడితే నేను ఒక్కడనే మిగిలినా మా వాళ్ళందరూ చచ్చిపోయినారు, అందుకే నేను 5-6 మా నాయన చెప్పాడు ఎక్కువ మందిని కనరా అన్నాడు కాబట్టి కన్నాను. పుట్టిన వాళ్ళందరూ బతుకుతారని ఏం లేదు కదా అని చెప్పేసి ఆయన చెప్పాడు. నేను చెప్తే రచ్చ అయిపోతుంది. మల్లికార్జున్ ఖార్గే చెప్పాడు, నోరు మూసుకున్నారు. ఎందుకంటే దళితుడు, లేకుంటే ఈడ్చితంటారు దళితులు. ఆయన దళితుడు కాబట్టి ఆయన జోలికే పోలేదు. ఆయన క్లియర్ చెప్పాడు, ఏమిస్తున్నారు ఆర్థికంగా మీరు ప్రజల్ని ఇన్బ్యాలెన్స్లో పెట్టి వాళ్లకు ఏ సంతోషం లేకుంటే వాడి భార్యతో వాడు గడపడం కూడా మీరు తప్పంటే ఎలాగూ? అయితే ఈ ఆయత్ దృష్టిలో గమనించాల్సింది ఏంటంటే మరో విషయం, ఈ ఆయత్ను మీరు గమనిస్తే భూమి పరిపక్వతను బట్టి విత్తు నాటడం జరుగుతుంది. అలాగే స్త్రీ యుక్త వయసు దాటి వచ్చినప్పుడే వివాహ సంబంధానికి కానీ శారీరక సంబంధానికి కానీ అర్హురాలవుతుందని ఈ ఆయత్ ద్వారా వివరణ ఇవ్వడం జరుగుతుంది. యుక్త వయసుకు తక్కువ ఉన్న వాళ్ళు శారీరకంగా బిడ్డలు కనలేరు అన్న విషయాన్ని చూపించడం జరుగుతుంది. ఇటువంటి అన్నీ పెట్టుకుంటూ మేము మంచిదారి చూపిస్తుంటే మీరు మేం చెప్పాల్సిన పని లేదు. ఎవరో ఒక ఆమె, ఒక సినీ దర్శకుడు ఎవరో భార్య రచ్చరచ్చ చేసేస్తుంది సుమన్ టీవీలో. ఏం చేస్తుంది? ఈ తాళి దేనికి అని అడుగుతుంది. సుప్రీంకోర్టు వ్యభిచారానికి అది రైట్ ఇచ్చేసింది, వ్యభిచారం ఇక్కడ ఏ విధమైన నేరం కాదంట. మరి దీన్ని ఎందుకు ఇది పీకి పడేయండి, పెళ్ళిళ్ళు ఎందుకు, ఇవెందుకు, వ్యభిచారం రైట్ ట్రయల్గా చేసుకోవచ్చు అని చెప్పండి. అటువంటి తప్పుడు విధానాల మీద సినిమాలు తీయాలా? స్వలింగ సంపర్కాన్ని ఎవరైనా ఇక్కడ సర్వసామాన్యం చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద సినిమాలు తీయాలా? అలాగే పెళ్ళిళ్ళై ఉండి కూడా అందరూ దాని ఏమంటారు సహజీవనం పేరుతో బతుకుతున్న దాని మీద ఇవ్వాలా? అలాగే ఒక రీసెంట్గా వచ్చిన జడ్జిమెంటే అమ్మాయి మాట్లాడుతుంది. ఏంటి తెలుసా అది? ఒక వ్యక్తి భార్య కానీ భర్త కానీ ఊర్లో ఎక్కడ ఎవరితో అయినా రాత్రి గడిపేయచ్చు, ఎంజాయ్ చేసుకుని వచ్చేయచ్చు, దాన్ని అడిగే హక్కు మొగుడికి లేదు. ఈ జడ్జిమెంట్ దీని మీద తినరా సినిమాలు, వ్యభిచారం మీద తీయండి సినిమాలు, మద్యపానం మీద తీయండి సినిమాలు, ఆర్థిక స్థితిని కొల్లగొడుతున్న మద్యపానానికి ప్రభుత్వాలు ఇష్టమొచ్చిన రేట్లు పెట్టి ప్రజల్ని దోచుకుంటూ వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తూ వాళ్ళ రక్తాన్ని వీళ్ళ కరెన్సీగా మాట్లాడుకుంటే దాని మీద తీయరు సినిమాలు. కేవలం cigarette smoking is injurious to health అంటూ ప్యాకెట్ మార్కెట్లోకి తెస్తారు. మద్యపానం ద్వారా వ్యాధులు వస్తాయని చెప్పి ఇంకా ఫ్రీగా అమ్ముతారు. అయ్యా, మీ భార్యలు ఎలాగైతే రైతులు తమ భూమిని కాపాడుకుంటారో అలా మీ భార్యల్ని కాపాడుకొని వారి జాగ్రత్తగా మీరు అపరిశుద్ధ స్థితిలో వారితో కలవకండి. అలాగే యాన్యుస్ సెక్స్ కూడా అరబ్లో ఉండేది, అంటే బ్యాక్ సెక్స్ ఉండింది. అలాగే స్వలింగ సంపర్కం, వీటన్నింటికీ పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టింది ఇస్లాం. కేవలం వివాహం ద్వారా నీ జీవితంలో వచ్చిన నీ సతీమణి ద్వారా మాత్రమే నువ్వు ఇటువంటివి చెయ్యగలవు, కానీ మిగతా వ్యవహారాలు చెయ్యకూడదని ఇచ్చిన సందేశాన్ని నువ్వు తప్పుడు సినిమాగా తీస్తే మేము కోర్టుకు పోతామంటే కోర్టులో వచ్చి వెళ్ళేంత వరకు సినిమా రిలీజ్ కూడా అయిపోతుంది, అది వెళ్ళిపోతుంది. కోర్టులో నేను కేసు వేస్తే మా మనవడు దాన్ని జడ్జిమెంట్ కోసం వెయిట్ చేయాలి, ఆ పరిస్థితులు ఉన్నాయి. బాబరీ మస్జిద్ కేసు ఎప్పుడుదండి తెలుసా మీకు? ఎప్పుడు కేసు? స్వాతంత్ర సమరానికి పూర్వం నుంచి కోర్టులో ఉంది సార్ అది. మళ్ళీ స్వాతంత్రం వచ్చినా కూడా కోర్టులోకి వెళ్ళింది. అప్పటి నుంచి ఉన్న కేసు మొన్న జడ్జిమెంట్ ఇస్తే దాంట్లో పెట్టినోళ్ళు కూడా ఈరోజు లేరు. మరి ఇప్పుడు పోయి మనం ఆ సినిమా రిలీజ్ కాకుండా ఇవ్వండి అంటే ఎవడిస్తాడండి? ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు. మరి అలాంటి టైంలో మనం ఏం చేయాలి? ఇప్పుడు పబ్లిక్ ప్రొటెస్ట్లకు సమయం లేదు కాబట్టి వీలైనంత వరకు మనం రిప్రజెంటేషన్ తయారు చేసుకుని ఇటువంటి సినిమాల ద్వారా వీళ్ళు దైవాన్ని తిట్టడం జరుగుతుంది కాబట్టి ఎక్కడైనా మా వాళ్ళు కోపం వచ్చి ఇలా తిట్టడం మొదలెడితే మత ఘర్షణలు జరుగుతాయి కాబట్టి ఈ సినిమా ఆపండి అని చెప్పి మొదలెట్టాలి. అలా మొదలెడితే దడబుడుతుంది. అంతేగాని మేము పోయి కోర్టులో వేసుకుంటామంటే కోర్టులో వేసుకుంటే మనవాళ్ళు వాళ్ళ మనవాళ్ళు వచ్చి చూసుకోవాల్సి వస్తుంది. అంతవరకు కాదండి, ఆ సినిమా అప్పటికి ఉండదు కూడా. కాబట్టి ఆలోచించి నిర్ణయానికి రండి. ఎవరైనా అడిగితే ప్రశ్నిస్తే మీరు ఖురాన్ చదువుకోండి, ఖురాన్ తఫ్సీర్లు 1కి 4 చదవండి, చదివి జవాబు ఇవ్వండి. ఎవడేం చేసినా కూడా ముందు జవాబు ఇవ్వండి, జవాబిచ్చిన తర్వాత పిలవండి. ఇప్పుడు బిడ్డల కంటే విషయం వస్తే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి 11 మంది సతీమణులు అయితే బిడ్డలు ఆయనకు బతికింది 4 అమ్మాయిలే, 3 అబ్బాయిలు చనిపోయారు. శ్రీకృష్ణమూర్తి వారికి 8 మంది సతీమణులు, 16,000 మంది గోపికలు, 108 మంది సంతానం. మేము ఏమైనా అడుగుతున్నాం, మాకే అబ్జెక్షన్, ఇంకో 200 కానండి, మాకేం అబ్జెక్షను.
మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. అల్లా ఆయనకు ఆ శక్తినిచ్చాడు, ఆయనకు ఆ ఇది ఇచ్చాడు కాబట్టి కన్నాడు. మనకేంటి సంబంధం? పోషించేవాడు ఇస్తానే ఉన్నాడు. మీరు ఆలోచించండి, నా బాల్యంలో ఆర్థిక పరిస్థితి ఏంటి తెలుసా? మా నాన్న దగ్గర సైకిల్ ఉండింది. నేను 10th class intermediate వరకు సైకిలే దక్కాను, డిగ్రీ వరకు అదే, పెళ్లి కూడా అదే సైకిల్లో అయిపోయింది. కానీ ఇప్పుడు నేను బండిలో తిరుగుతున్నా. అప్పుడు జనాభా ఎంత, ఇప్పుడు జనాభా ఎంత? జనాభా తక్కువ ఉంటే ప్రకృతి వనరులు కూడా తక్కువగా వస్తాయి. జనాభా పెరిగే కొద్దీ ఆలోచించి వనరుల నుంచి లాభం పొందే శాస్త్రవేత్తలు కూడా బయటకు వస్తారన్న విషయాన్ని గుర్తించాలి సోదరులారా. కాబట్టి వారికి అర్థం కాకుండా తీస్తున్న సినిమాలకు ఖురాన్లో అతను అల్లాహ్ను దూషిస్తున్నాడు అనే విధంగానే మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి, దడ పుట్టించాలి, సినిమాను రిలీజ్ కాకుండా ఆగించాలి. ఇలా చేయగలిగితే అవుతుంది. కానీ నేను కోర్టుకు పోండి, కోర్టులో కేసు వేసుకోండి, మా కడపలో ఒక ఆయన ఉంటాడు, డబ్బులన్నీ నాకు ఇచ్చేయండి నేను కోర్టులో కేసు వేస్తానంటాడు. కానీ ఎప్పుడు వేస్తాడు, ఎక్కడ వేస్తాడు, ఏమైంది ఆ కేసు ఇప్పటికీ తెలియదు. అలాంటి వాళ్ళని నమ్మి మీ డబ్బులన్నీ కూడా తీసుకుపోయి ఇవ్వకండి, జోబులో వేసుకుంటాడు. అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ డబ్బులు వృద్ధం చేసుకోకండి. ఎందుకంటే మనకు సుప్రీంకోర్టు వెళ్ళే స్థాయి కాదు. ఆ ధనవంతులు ఎవరైనా ఉన్నారనుకోండి, బాగా డబ్బులు ఇన్ని సంపాదించుకున్నారు, తీసుకుని 10-20 లక్షలు ఖర్చు పెట్టి సినిమా ఆపండి, వాళ్ళకి చెప్పండి. పేదాడు వాడు 10-20 తెచ్చి మీకు ఇస్తే మీ జేబుల్లో వేసుకొని తిరిగే కేసులు పంచాయతీలు పెట్టకండి. వీలైనంత వరకు మీకు తెలియాలి, కలెక్టర్ అంటే మామూలు వ్యక్తి కాదు, ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అతను, మెజిస్ట్రేట్ అండి ఆయన. ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, కనీసం ఆయన గవర్నమెంట్ తెలియజేస్తాడు ఏంటి ఈ వ్యవహారం, కాస్త చూసి ఈ సినిమా మీద యాక్షన్ తీసుకోండి అని చెప్తాడు. ఎందుకంటే మతపరమైన విషయాలు సున్నితమైన విషయాలు. మీకు నాకు అల్లా సుబ్హానాహు వ తఆలా
ముస్లిం రాజనీతిక నాయకులు ఏం స్పందించాలా ఈ విషయంలో?
వాళ్ళ ఓట్లు నేను గెలుస్తానా ఓడిపోతానా, నాకు ఎట్ట డబ్బులు వచ్చే సిస్టమ్ ఏంటని దాని మీద ఆలోచించుకుంటే వాళ్ళకు మీ ధర్మంతో మతంతో పనేం లేదు. మీ పేరు మీద ఓట్లు అడుగుతారు. నేను మీలో ముస్లింని ఓటేయండి అంటారు. కానీ ఇస్లాంపై నష్టం వస్తే రానిలేండి, ఏం పోయింది మాకేంటి? ఆ స్థితిలో ముస్లిం రాజకీయ వ్యవస్థ ఉంది కాబట్టి పోరాటం మంది మనం పోరాడుకుందాం. జజాకుముల్లాహ్ ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.